లక్ష్మీదేవికి ఇష్టమైనది, లక్ష్మీదేవి తపస్సు చేత ఉద్భవించినటువంటి వృక్షం బిల్వ వృక్షం, మారేడు చెట్టు. దానికి వనస్పతి అని అసలు ఆ పేరులోనే ఉంది, బిలభేదనే శబ్దం. అది బిల అనేటువంటి సంస్కృత ధాతువునికి అర్థం ఏంటంటే భేదించడం అని అర్థం. బిల్వము అంటే బిలతి పాపం ఇది బిల్వహ, అంటే పాపాన్ని భేదించేది, పాపాన్ని పోగొట్టేది అని అర్థం. కాబట్టి పాపాలన్నింటినీ పోగొట్టగలిగిన శక్తి మారేడు చెట్టుకుంది, మారేడు ఆకులకు ఉన్నాయి, మారేడు పళ్లకు ఉన్నాయి. అది గొప్పదనం. దాని పేరేంటో తెలుసా? సదాఫలం. బిల్వ వృక్షానికి పేరు. అంటే ఎప్పుడూ పండ్లనిస్తుంది, అంటే ఎప్పుడూ పండ్లనే ఇస్తుంది పుష్పించకుండగా. శ్రీఫలం, అలాగే బిల్వహ, వీటన్నింటికీ చక్కటి శ్రీఫలం అంటే శ్రీమాత యొక్క తపస్సు నుండి ఉద్భవించినటువంటిది కాబట్టి శ్రీఫలం అన్నమాట. ఇంకోటి కూడా విచిత్రం మనందరికీ తెలుసు. పూర్వం మన పూర్వీకులు ముక్కు పొడుం తయారు చేసి ఈ మారేడుకాయల్లో పెట్టుకుని దానికి బిరడా పెట్టుకుని పీల్చేవాళ్ళు. అంటే వాళ్ళు ముక్కు పొడుం పీల్చే వ్యసనం కూడా చక్కగా మారేడుకాయలో పెట్టుకుని చేసేవాళ్ళు అన్నమాట. ఎందుకనంటే అది కూడా కొంత ఆరోగ్యం, అంటే ముక్కు పొడుం పీలుస్తున్నాడు, మళ్ళీ అందులో ఆరోగ్యం కావాలి. అది ఇది విచిత్రం అన్నమాట. మారేడు గుజ్జు ఉంటుంది. ఆ మారేడు గుజ్జుని రసంగా తీసి బాగా అమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఉత్తర భారతదేశంలో బాగా అమ్ముతూ ఉంటారు. ఇది బేల్, బేల్ అంటారు వాళ్ళు హిందీలో. బేల్ అంటే ఇక్కడ మారేడు పళ్ళు అన్నమాట. వాటి గుజ్జుతో తీసినటువంటి జ్యూస్ అమ్ముతూ ఉంటారు వాళ్ళు. వాడు 20 రూపాయలకు అమ్మితే ఇక్కడ మనం ఇక్కడ కావాలంటే 200 అమ్ముతారు మన వాళ్ళు, మామూలు వాళ్ళు కాదుగా. కాబట్టి ఈ మారేడు నుంచి వచ్చేటువంటి అనేకములైన ఔషధ గుణాలు కలిగినటువంటివి ఎన్నో ఉన్నాయి ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. దాని ఆకులు, దాని బెరడు, లోపలుండే గుజ్జు అన్నీ. అంటే భౌతికంగా కూడా ఆ వృక్షము ఎంత మహిమాన్వితమైనదో మనకు తెలుస్తుంది. అందుకే పరమేశ్వరుడికి ఇష్టమైనది, అమ్మవారికి ఇష్టమైనది. శ్రీమాత తపస్సు వల్ల పుట్టినటువంటి వృక్షం ఈ లోకంలో మనందరికీ అది కల్పవృక్షం అన్నమాట. ఇది మారేడు. అటువంటి ఆ మారేడు విచిత్రం ఏంటంటే ఈ మారేడు ఆకుల నుంచి పసరు తీసి పట్టిస్తే దేహానికి కూడా చాలా దృఢత్వం వస్తుందిట. మహాభారతంలో గాంధారి దుర్యోధనుడి యొక్క దేహాన్ని వజ్రదేహం చేయాలని ఆవిడికి, ఎందుకు ఆవిడికి మొదటి నుంచి భయమే, భీముడి చేతుడు సావధానులు తింటాడు ఎప్పటికైనా అని చెప్పి. అందుకని ఆవిడ చాలా ముందు జాగ్రత్తలు చేసింది. ఆవిడ పట్టించినటువంటి ఆ పసరు ఏమిటి అంటే ఈ మారేడు ఆకుల రసం పట్టించింది అని చెప్పి.
అలాగే మనకి ఈజిప్టులో పిరమిడ్స్లో ఉంచే మమ్మీలు చెక్కు చెదరకుండగా పాడవకుండగా అలాగే ఎలా ఉంటున్నాయి భద్రంగా అంటే ఈ మారేడు ద్రవ్యాలు ఉపయోగిస్తారని నేను చదివాను ఎక్కడో. అంటే దీన్ని బట్టి ప్రపంచం మొత్తం కూడా ఈ బిల్వ వృక్షము యొక్క మహిమ వ్యాపించి ఉంది. మనం తెలుసుకోవాలి అంటే తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటున్నారు. అంత గొప్పదన్నమాట బిల్వ వృక్షం, బిల్వ ఫలం. అందుకే ఆ మారేడు ఆకులు, బిల్వ దళములు మనం పరమేశ్వరుడికి అర్పిస్తే చాలు, ఒక్క దళం అర్పిస్తే చాలు. అవి 3 దళాలున్న ఉంటాయి, 5 దళాలున్న ఉంటాయి, 11, 15 దళాలుండే ఉన్నాయి. చాలా విశేషంగా మనము ఆ 3 దళాలు ఉన్నటువంటి దాన్ని తీసుకువెళ్ళి అర్పిస్తామన్నమాట. తల్లి, నీ తపస్సు నుండి ఉద్భవించినటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ బిల్వ వృక్షముందే, ఆ బిల్వ వృక్షము నా పాలిట కల్పవృక్షం తల్లి. దాని ఫలాలను తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాశ్చ బాహ్య అలక్ష్మీ. ఆ బిల్వ ఫలములు ఎలాగైతే గొప్ప ఫలితాన్ని ఇస్తాయో, నేను తపస్సు చేస్తే నీ గురించి ఆ మారేడు ఫలములు ఫలితాన్ని ఇచ్చినట్టుగా నా తపస్సు యొక్క ఫలాలు కూడా నీ తపస్సు నుండి ఉద్భవించిన మారేడు ఫలాలుగా అందించు నాకు. అంటే ఎట్లా అంటే నా లోపల ఉండేటువంటి దుష్టమైన భావాలని పోగొట్టు, అలాగే నా బాహ్యమైనటువంటి దారిద్ర్యాన్ని పోగొట్టు. అది నాకుండే దారిద్ర్యము పోవాలి నీ అనుగ్రహం వల్ల, నా లోపల ఉన్న భావదారిద్ర్యము పోవాలి, అలాగే సంపదల దారిద్ర్యము పోవాలి, బాహ్యమైన సంపదల దారిద్ర్యం.